చిన్న అడ్డంలే, ఒక్కరా అడ్డంలే, అడ్డంలే. ఇదో తమ్ముడు, నువ్వు సెల్ పెట్టు.
ఇంటికి ఇంత ముందు చేసినట్టే ఈరోజు కూడా చేసి ఉండొచ్చు. కానీ కావాలనే అది ఆ ఓట్ బ్యాంక్ని ఇబ్బంది పెట్టాలా, టీడీపీకి ఓటు పడనీయకూడదని ఈ కార్యక్రమం ఇట్లా ఇబ్బంది పెట్టడం పెన్షనర్స్ని జరిగింది ఈ మధ్య. ఇంకోటి కూడా చెప్పాలా, మన గవర్నమెంట్ వస్తే ఇంటికి పెన్షన్ అనేది ఒకటో తేదీ ఇంత ముందులాగా చేరుతుంది. అది కూడా మూడు నాలుగు వేలు మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు నాలుగు వేలు పెన్షన్ ఇంటికి డోర్ డెలివరీ లాగా జరుగుతుంది ఇంత ముందులాగానే. సో ఎవరు కూడా పెన్షనర్స్ ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నమ్మకంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తే జరగబోయేది నాలుగు వేలు ఇంటికి ఈ ఇంటికి చేరుతుంది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అదే బీజేపీ కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసి ఈరోజు మొట్టమొదట క్యాన్వాస్ నిమిత్తం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పదకొండవ వార్డుకి తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం అంతా కూడా హరిజనులు ఉండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉండే సమస్యలు తెలుసుకునే నిమిత్తం, భవిష్యత్తులో అభివృద్ధి చేసేదానికి కావాల్సినటువంటి అన్ని విషయాలు సేకరించే నిమిత్తం ఈ వార్డుకి ఈరోజు క్యాన్వాస్కి రావడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా గతంలో ఈ వార్డు దాదాపు ఐదు వందల యాభై ఓట్లు వైసీపీ మెజార్టీ ఉన్నటువంటి వార్డు ఇది. అటువంటిది ఈ రోజున మాకు అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా పూలతో, హారతులతో, దండలతో, శాలువాలతో మమ్మల్ని స్వాగతం పలుకుతూ ఈ రాక్షస పాలన పోవాలి, కావలి ఎమ్మెల్యేని ఓడించాలి, అందుకనే మీరు రావాలని ప్రజలందరూ కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నాకు కూడా సంఘీభావం చెబుతూ అందరూ కూడా స్వచ్ఛందంగా ఆనందంగా ఆశీర్వదిస్తున్నారంటే నిజంగా ఈ వార్డులో ఎంత మార్పు వచ్చిందో మాకు అర్థమవుతుంది. ఇదే మార్పు కావలి నియోజకవర్గం అంతా ఉంది. అందువల్ల కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీతో గెలవబోతుంది. వేమిరెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారికి అన్ని ప్రాంతాల కంటే కూడా కావలి నియోజకవర్గంలో మంచి మెజార్టీ కూడా వస్తుందని మేము కూడా విశ్వసిస్తున్నాం. అదేవిధంగా కావలి ఎమ్మెల్యే గారు గత రెండు సార్లు ఎమ్మెల్యేగా పది సంవత్సరాల నుంచి కావలిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం నోచుకోకుండా తన సంపాదనే ధ్యేయంగా పెట్టుకుని ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ పోలీసుల నడుమ దొంగ కేసులు పెట్టి భయభ్రాంతులు చేసి రేత్రి నిద్రపోయే టైంలో పోలీసులు ఇళ్ళకి పంపించి ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులను ప్రజలందరూ కూడా గుర్తించారు. అందుకనే ప్రజలందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ సం సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతు పలకాలని ఈరోజు అందరూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నన్ను కూడా ఆశీర్వదించడం కూడా జరిగింది. ఈ వార్డు నుంచి మాకు మంచి మెజార్టీ వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అయితే ఈ ఈ గతంలో ఇక్కడ ఉన్నటువంటి హరిజన్స్ కానీ అదేవిధంగా కొంతమంది బుడబుక్కల కూడా దాదాపు నూట ఎనభై నాలుగు ఇళ్ళు ఏర్పరచుకొని అందరూ కూడా జీవిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రోడ్ల నిర్మాణం జరిగింది, డ్రైన్ల నిర్మాణం జరిగింది, కరెంట్లు వేశారు, అన్ని రకాల పనులు కూడా జరిపి అందరూ ఇల్లు నివాసం ఏర్పరచుకున్నారు. అయితే వాళ్ళకి పట్టాల మటుకు ప్రభుత్వం మంజూరు చేయాల్సిన పట్టాలలో విపరీతమైన జాప్యం జరిగిన ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్కరికి పట్టాలు ఇవ్వలేదు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారితో తెలియజేసి దాన్ని జిల్లా పరిషత్ నుంచి ఎన్ఓసి తీసుకుని ఆ ప్రభుత్వ భూమిని జిల్లా పరిషత్ స్వాధీనంలో ఉన్నటువంటి భూమిని ప్రభుత్వ భూమిగా మార్చి తప్పకుండా పేదవారందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని కూడా మేము అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఏకైక కోరిక అదొకటే, తప్పకుండా దాన్ని నెరవేరుస్తామని కూడా ఈరోజు వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ముఖ్యంగా ఇటువంటి స్లమ్ ఏరియాలో ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు నీళ్లు ఇవ్వాల్సినటువంటి మున్సిపాలిటీ ఇప్పటికి కూడా నీళ్లు లేక అనాగరికంగా ఇప్పుడు కూడా ఇంట్ల ముందు బిందెలు పెట్టుకుని డ్రమ్ములు పెట్టుకుని ట్యాంకర్ల ద్వారా నీళ్లు పట్టుకునే పరిస్థితి ఉందంటే కావలి ఎమ్మెల్యే పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి ఎటువంటి అభివృద్ధి చేయలేదనేది అర్థమవుతుంది. కావలి బాగా అభివృద్ధి చెందుతుంది. కావలికి బెటర్మెంట్ ట్యాక్సుల రూపంలో కావచ్చు, ఇతర రూపంలో కూడా మున్సిపాలిటీకి చాలా ఫండ్స్ వస్తున్నాయి. మున్సిపాలిటీ బాడీ ఎలక్షన్ జరపనీయకుండా కావాలని కోర్టుకు పంపించి అన్నీ కూడా మున్సిపాలిటీని తన చెప్పు చేతల్లో పెట్టుకుని అధికారుల సమక్షంలో తను దోచుకుంటున్నాడు. రెండు ట్యాంకర్ల ద్వారా ఇరవై ట్యాంకర్లుగా డబ్బులు రాసుకుని ఈరోజు పేదవాళ్ళకి చెందాల్సిన హక్కులను కాలరాయడంలో ప్రతాప్ కుమార్ రెడ్డి ఎక్కువగా ఉన్నాడు. కాబట్టి పేదవాళ్ళు అందరిలో కూడా మార్పు వచ్చింది. తప్పకుండా ప్రతాప్ రెడ్డి ఓడించాలని అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా రేపటి రోజున తెలుగుదేశం రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశానికి పట్టం కడతారని కూడా మేము అందరం కూడా భావిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you thank you.